భారత్పై అమెరికా విధించినటువంటి 50% సుంకాల వల్ల ఈరోజు భారతీయులు లేదా భారతదేశం పక్కన పెడితే అమెరికా ఆర్థికవేత్తలు, అమెరికా ప్రజలే ఆవేదన చెందుతున్నారు. అందులో ఒక అమెరికా ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ అయితే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారతదేశంపై అమెరికా సుంకాలతో విరుచుకుపడడాన్ని ఒక మూర్ఖత్వంగా అభివర్ణించాడు. అంటే ట్రంప్ తీసుకొస్తున్నటువంటి ఈ నిదానాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి అమెరికా దూరం అవ్వడమే కాకుండా ఇప్పుడు ఏనుగుతో ఎలుక ఢీ కొట్టినట్లుంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం భారతదేశం అతిపెద్ద దేశం ఇప్పుడు ప్రపంచంలోనే, అంటే జనాభా పరంగా. అలాంటి దేశంతో నువ్వు పెట్టుకుంటే ఏంటి ఉపయోగం? పైగా ఇప్పుడు బ్రిక్స్ దేశాలని దగ్గర చేసినట్లు అవుతుంది. ప్రపంచంలో తయారవుతున్నటువంటి ఉత్పత్తులన్నీ కూడా చైనా, భారత్, రష్యాతో పాటు బ్రిక్స్లో ఏ ఏ దేశాలు ఉన్నాయో ఆ దేశాల నుంచే 35 నుంచి 40% ఉత్పత్తులు అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి? ఈ బ్రిక్స్ దేశాలను ఏకం చేసి అమెరికాకి ఉత్పత్తులు దూరం చేయడమే. దానివల్ల భారతదేశం నుంచి తయారవుతున్నటువంటి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు, అలాగే చౌకగా దొరుకుతున్నటువంటి ఉత్పత్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. అమెరికా తీసుకొస్తున్నటువంటి ఈ నినాదాల వల్ల ఖచ్చితంగా భారత్ అయితే జాగ్రత్త పడింది. ఇప్పటికే మిగతా దేశాల్లో ఏ విధంగా ఈ యొక్క వస్తువులు అమ్మాలి, ఏ విధంగా ఎగుమతులు చేయాలని భారత్ ఇప్పటికే 40 దేశాల్లో కమిటీలు ఏర్పాటు చేసి పంపించింది. అంటే ఒకవేళ మనం టారిఫ్లు ఎత్తేసినా సరే భారత్ అయితే ఇలాంటి సమస్యలు ఇంకా రాకూడదు భవిష్యత్తులోని ముందు జాగ్రత్తగా అన్ని విధాలుగా కూడా తన యొక్క ప్లాన్లు తను చేసుకుంటుంది. పైగా బ్రిక్స్ దేశాలన్నీ ఇప్పుడు మరింత గట్టిగా ఉంటాయి. రేపు చైనాలో జరగబోతున్నటువంటి ఎస్సీఓ సమ్మిట్లో ఏం నిర్ణయాలు తీసుకుంటారో కూడా తెలియదు. ఇప్పుడు చైనా, భారత్ దూరం అయ్యాయి, కానీ అమెరికా విధించినటువంటి సుంకాల వల్ల దగ్గర అయ్యాయి. ఇంకా ఇప్పుడు దీనివల్ల ఆసియా ఖండం ఇంకా బలపడుతుంది. ఇంకా పాశ్చాత్య దేశం అలాగే అగ్రరాజ్యం అనే అమెరికా ఇంకా కుదేలైపోతుందంటూ ఆయన మాట్లాడారు.